నా పేరు వట్టి రఘువీర్ నారాయణరావు అండి. నా భార్యకి పేరు శ్రావణి. మున్సిపల్ ఆఫీస్ లో సీనియర్ అసిస్టెంట్ చేస్తుంది తాడేపల్లిగూడెం. పొట్టలో అన్ఈజీగా ఉందంటే నా బేబీ సెంటర్ ఉంటే మా మిస్సెస్ తెలుసండి, వాళ్ళు బేబీ సెంటర్ లో డాక్టర్ గారు. ఆవిడ కాల్ చేస్తే ఒకసారి రమ్మంటే ఆవిడ చూసి ఏమీ లేదు మేడం అని అది ఆస్పిరిన్ అలాంటి టాబ్లెట్ ఇచ్చి, ఎందుకన్నా మంచిది మేడం ఒకసారి వెళ్ళి టెస్ట్లు అవి చేంజ్ చేసుకోండి, మీరు 2D echo తర్వాత ఈసీజీ అవి చేంజ్ చేసుకోండి, షుగర్ అవన్నీ కూడా అని అడిగారు. అని చెప్తే ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత టెస్ట్లు అవి చేశారండి. ఆల్రెడీ ఆ టెస్ట్లు ఇచ్చేసిన తర్వాత బ్లడ్ శాంపుల్ టిఫిన్ చేయడానికి వెళ్ళాము. నేను బండి మీదే తీసుకెళ్ళాను. టిఫిన్ తిని సగం తింది, కానీ ఈజీగా ఉందండి, వచ్చేసాము. డాక్టర్ గారు అన్నారు గ్యాస్ ప్రాబ్లం ఉన్నట్టుందండి, రిపోర్ట్లు అన్ని నార్మల్ గా వచ్చినాయి, ఒక పని చేయండి అండి, మీరు రేపు మధ్యాహ్నం వరకు ఇక్కడ ఉండండి అండి, ఉంటే కనుక గ్యాస్ కూడా ఒక్కొక్కసారి మన అబ్జర్వేషన్ లో పెడితే కనుక యూజ్ ఉంటుంది అని చెప్పారు. లోపల తీసుకెళ్లారు, ఇంజక్షన్ ఏవి వేస్తున్నారు, కొన్ని గ్యాస్ టాబ్లెట్లు ఏవి రాస్తే ఇక్కడ లేకపోతే నేను బయటకు వెళ్ళి తీసుకొచ్చాను. నేను కూడా అనుకున్నా టెస్ట్లన్నీ కూడా నార్మల్ గా వచ్చినాయి, అమ్మాయి పర్లేదులే, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఏమీ లేదు, ఈ గ్యాసే కదా, గ్యాస్ కి అంతా సెట్ అయిపోతుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా అనుకున్నా. అంటే తనకు ఒక వామిటింగ్ అయిందండి. ఆ వామిటింగ్ అయిన దగ్గర నుంచి కూడా అసలు తను అసలు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయిందండి. నాకు తను చెప్తూనే ఉంది, నాకు అక్కడ నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అంటే అది ఇంజక్షన్ ఇచ్చేవండి తగ్గుతుంది తగ్గుతుంది అన్నారు. కానీ అసలు అర్థమైన విషయం ఏంటంటే అసలు నార్మల్ వచ్చేసిన తర్వాత రిపోర్ట్లన్నీ నార్మల్ వచ్చి వాళ్ళు చెప్పిన ఒక గ్యాస్ కి జరుగుతున్న ట్రీట్మెంట్ ఇలాగ ఇంత దారుణం అవుద్దని అసలు మేము అసలు ఏమాత్రం ఊహించలేదండి. అసలు కండిషన్ అనేది నార్మల్ నుంచి అబ్నార్మల్ అయిందండి. మేము తీసుకొచ్చినప్పుడు నార్మల్ గా ఉంది మనిషి. బయటికి వెళ్ళి వచ్చి మీకు ఏదో సీసీ ఫుటేజ్ ఉన్నా అందులో కూడా కనపడుతుంది క్లియర్ గా. ఆఫీసర్ నవ్వుకుంటూ మాట్లాడింది. ట్రీట్మెంట్ డాక్టర్ల మీద మనకు ఉండే నమ్మకం ఏంటండి, వాళ్ళు చెప్పేది మనం నమ్మి అడ్మిట్ చేస్తాము, ట్రీట్మెంట్ జరుగుతుంది, మనకి రెస్పాన్స్ వస్తుంది, రికవర్ అవుతారు అనేదే కదండి మన నమ్మకం. వాళ్ళు తెమ్మన్న మందు తీసుకురావటం ఇవ్వటం మన తప్ప మనం చేయగలిగింది ఏముందండి? టెస్టుల పర్పస్ వచ్చాము ఇక్కడికి, ఏమో ఏదన్నా హార్ట్ లో ఏమన్నా ఇబ్బంది ఉందేమో, కొలెస్ట్రాల్ పెరిగిందేమో, లేదా లిపిడ్ అయితే చెక్ చేయమన్నారని టెస్టులు చేయించుకుంటూ వచ్చాము మేము. ఇక్కడికి బాగా వచ్చిన మనిషి ఇక్కడ ప్రాణాలు పోవటం ఏంటండి అసలు? దానికి అసలు ఏమన్నా అర్థం ఉందండి అసలు?
ఏ ఇంజక్షన్ చేశారు తెలియాలి కదా, ఏ టాబ్లెట్ ఇచ్చారు తెలియాలి కదా, ట్రీట్మెంట్ ఏం జరుగుతుందో తెలియాలి కదా. దాని మీద ఎన్ని గంటలకు ఏం జరిగిందని 11 గంటలకు వచ్చిన మనిషి సాయంకాలం 5 గంటలకు చనిపోయిందంటే వాళ్ళు చేసిన ట్రీట్మెంట్ పాటు కాక ఏంటి? అవునా, పోనీ మెయిన్ ప్రాబ్లంతో వచ్చింది, దాని నొప్పులతో వచ్చింది, గ్యాస్ నొప్పితో. అటువంటి ఆవిడ ట్రీట్మెంట్ చేసి వాళ్ళు ఆ ఇంజక్షన్ చేసి ఇంజక్షన్ చేసి ఎక్కడో రూమ్ లో కూర్చుని వాళ్ళ పేషెంట్ చూసుకుని డబ్బులు కలెక్షన్ చూసుకుని ఆ పని మీద ఉంటుంటే అలా పేషెంట్ పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల వికసించింది, ట్రీట్మెంట్ వికసించింది. దాని మీద వాళ్ళు ఏదైనా తీసుకోలేకపోతే పెద్ద బయట డాక్టర్లు తెప్పించుకోవాలి. లేని పక్షంలో పాప దండం పెట్టేసి మాకు 11 గంటలకు వచ్చిన 1 గంటకు 2 పంపించేయాలి.